యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ డైరెక్షన్లో వచ్చిన బ్లాక్ బస్టర్ దేవర మరోసారి హాట్ టాపిక్గా మారింది. ఈ సినిమా ఒరిజినల్ సౌండ్ ట్రాక్ release అయింది. ఫ్యాన్స్కు ఇది ట్రీట్ ఇచ్చినా కొంత డిసప్పాయింట్మెంట్ కూడా తెచ్చింది. ఎందుకో తెలుసుకుందాం.
దేవర సినిమా రిలీజ్ నాటి నుంచి బాక్సాఫీస్ ను షేక్ చేస్తూ ఎన్టీఆర్ కెరీర్లోనే హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం జపాన్ లో కూడా విడుదలై సత్తా చాటింది. అనిరుద్ అందించిన పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు జీవం పోశాయి. ఇప్పుడు అభిమానులు ఎంతగానో ఎదురు చూసిన దేవర ఓఎస్టీని మేకర్స్ రిలీజ్ చేశారు. మొత్తం 16 ట్రాక్స్ తో వచ్చిన ఈ ఓఎస్టీ ఫ్యాన్స్ ను ఆనందపరిచిన, థియేటర్స్ లో మెప్పించిన కొన్ని హిట్ ట్రాక్స్ ఇందులో మిస్ అయ్యాయని అభిమానులు డిసప్పాయింట్ అవుతున్నారు. అయినప్పటికీ అనిరుద్ మ్యాజిక్ తో దేవర ఓఎస్టీ మరోసారి సంగీత ప్రియులను ఆకట్టుకుంటోంది. మరిన్ని ట్రాక్స్ కోసం ఫ్యాన్స్ ఆశగా ఎదురు చూస్తున్నారు.
Tollywood లో రీ రిలీజ్ చిత్రాల హవా కొనసాగుతుంది. ఈ క్రమంలో icon star Allu Arjun blockbuster movie Arya 2 re release లో సరికొత్త రికార్డు సృష్టించింది. ఆర్టీసీ క్రాస్ రోడ్ సెంటర్లో ఈ సినిమా ఊహించని వసూళ్లతో అభిమానులను ఆశ్చర్యపరిచింది. మరి ఈ సినిమా ఎలాంటి సంచలనం సృష్టించిందో చూద్దాం.
సుకుమార్ దర్శకత్వంలో 2009లో విడుదలైన ఆర్యా 2 అప్పట్లో రొమాంటిక్ ఎమోషనల్ డ్రామాగా బాక్సాఫీస్ ను షేక్ చేసింది. అల్లు అర్జున్ స్టైలిష్ పర్ఫార్మెన్స్, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అభిమానులను ఉర్రూతలూగించింది. ఇప్పుడు రీ రిలీజ్ లోనూ ఈ సినిమా అదే జోష్ ను కొనసాగిస్తోంది. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో రీ రిలీజ్ చిత్రాల్లో 65 లక్షల గ్రాస్ వసూలు సాధించి సరికొత్త రికార్డు నెలకొల్పింది. ఈ సెంటర్లో ఇప్పటి వరకు ఏ రీ రిలీజ్ చిత్రం ఇంతటి కలెక్షన్స్ రాబట్టలేదు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఈ సినిమాను థియేటర్లలో మళ్లీ ఎంజాయ్ చేస్తూ సోషల్ మీడియాలో సందడి చేస్తున్నారు. ఆర్యా 2 మ్యాజిక్ మళ్లీ థియేటర్లను ఊపేస్తూ ఉండటంతో Tollywood లో రీ రిలీజ్ ట్రెండ్ మరింత ఊపందుకుంది.
స్టార్ హీరోలు ఎన్టీఆర్, రామ్ చరణ్ ఈ సమ్మర్లో బ్రేక్ కు నో చెప్తున్నారు. వారి కొత్త సినిమాలపై ఫుల్ ఫోకస్ తో షూటింగ్ లో బిజీగా అవుతున్నారు. ఇంతకీ ఏం జరుగుతుందో తెలుసుకుందాం.
Tollywood స్టార్ హీరోలు ఎన్టీఆర్, రామ్ చరణ్ ఈ సమ్మర్లో వెకేషన్ కు గుడ్ బై చెప్పారు. ఎన్టీఆర్ తన భారీ ప్రాజెక్ట్ వార్ 2తో పాటు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో మరో సినిమా షూటింగ్ లో జాయిన్ కానున్నారు. ఈ నెల నుంచే ఆయన షూటింగ్ స్టార్ట్ చేస్తూ ఉండగా మే నెలలోనూ బిజీ షెడ్యూల్ తో కొనసాగనున్నారు. మరోవైపు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది సినిమా కోసం కంటిన్యూ షెడ్యూల్స్ తో ఫుల్ స్వింగ్ లో ఉన్నారు. సమ్మర్లో సాధారణంగా స్టార్ హీరోలు విదేశీ ట్రిప్లకు వెళ్తూ ఉంటారు. కానీ ఈసారి ఇద్దరూ తమ సినిమాలను త్వరగా పూర్తి చేయాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. వార్ 2, పెద్ది సినిమాలపై అంచనాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ భారీ చిత్రాలు బాక్సాఫీస్ ను షేక్ చేయటం ఖాయమంటున్నారు సినీ విశ్లేషకులు.